సంస్కృత సుభాషితం అనువాద పద్యం 129. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: కీర్తి హి పురుషం లోకే సంజీవయతి మాతృవత్ అకీర్తి జీవితం హంతి జీవితోపి శరీరిణి జీవితోపి శరీరిణి. భావం: కీర్తి ఈ లోకంలో మనిషిని తల్లిలా పోషణ చేస్తుంది. అపకీర్తి మనిషి బ్రతికి ఉన్న జీవితాన్ని అంతం చేస్తుంది. అంటే అపకీర్తిని పొందిన మనిషి బ్రతికి ఉన్న చచ్చినట్లే. తనదు కీర్తి పోషణ జేయు తల్లివోలే తనదు అపకీర్తి తనను నాశనము జేయు. ఎవడు పొందునో అపకీర్తి ఎక్కువగను అతడు బ్రతికియున్నను చచ్చినట్లయగును.
తెలియజేయండి.